Hello friends, welcome to C V K Railways. So front వచ్చేసి మనం జమ్మలమడుగు రైల్వే స్టేషన్ అవుటర్స్లో అయితే ఉన్నాము. సో ఫ్రంట్ వచ్చేసి భారత్ గౌరవ్ స్పెషల్ ట్రైన్ అయితే టువర్డ్స్ నంద్యాల మీదుగా అయితే వెళ్తుంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన వీడియో అనమాట ఇది. సో భారత్ గౌరవ్ అంటే తెలుసు కదా మనకి, మన దేశంలో కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకి టూరిస్ట్ ప్యాకేజ్ కింద అయితే ఈ రైలుని అయితే నడుపుతూ ఉంటారనమాట. సో అలాంటి ట్రైన్స్లలోనే ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసే ట్రైన్ కూడా అలాంటి టూరిస్ట్ ట్రైనే.
ఇక్కడికి.
ఇంకొంచెం ఫాస్ట్గా వచ్చితే బాగుండరా. సో ఫ్రంట్ వచ్చేసి train number double seven two one two Renigunta Nandyal DEMU passenger Jammalamadugu railway స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది.
नहीं रे, వర్క్ షాప్ एक दिन అయితే వరదా అని అవసరమా అవసరం లేదా అని. ఉమ్, ఉమ్. అంటే సెప్టెంబర్ ఒకటో తేదీ మా బావమరిది గాంది బర్త్డే ఉందా, చెన్నైకి పోదామా అని. అటు నుంచి అట్నే అట్నే నేను పుత్తూరు కూడా పోను, అట్నే పోయి ఒకటో తేదీ సాయంత్రం అన్నా రెండో తేదీ అన్నా వస్తాం, మూడో తేదీ అట్లా పోదాము.
ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.